కేసీఆర్ కుటుంబంలో ఎవ్వరు ఖాళీ లేడు. అయ్య ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రి, వాళ్ళ అన్న కొడుకు ఆయన ఎంపీ. కానీ తెలంగాణ పది సంవత్సరాలు ఒక్క ఉద్యోగం కేసీఆర్ ఇవ్వలే. వందల మంది శిక్ష కేసీఆర్ పాలన. ఇవాళ పోటుగా లెక్కొచ్చి పెద్ద పెద్ద సీరియల్ పెట్టి హైడ్రా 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 అని చెప్పి చూపెడుతున్నాడు. హైడ్రా పాపం కాంగ్రెస్ కు పక్కా కూడా తగ్గుతుంది కూడా. ఇలా కాంగ్రెస్ వాళ్ళు హైడ్రా పెట్టి చూపెడుతున్నారు. ఇవాళ ఎన్నికలప్పుడు ఏం చేసారు మీరు? కేసీఆర్ మీద కోపంతో అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశారు? ఇలా ఆరు గ్యారెంటీలు తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చిందా ఎవరికైనా? ఇచ్చిందా ఎవరికైనా? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చిందా? నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చిందా? విద్యార్థులకు విద్యార్థి భరోసా కార్డు ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిందా? రైతులకు రైతు భరోసా ఇచ్చిందా? ఇలా పెన్షన్ దారులకు పెన్షన్ ఇచ్చిందా? ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిందా? ఆరోగ్యశ్రీ పైసలు ఇచ్చిందా? ఇలా ఏం ఇయ్యలేక లాస్ట్కు ఉచిత బస్సు అన్నాడు, బస్ ఛార్జీలు పెంచిండు. ఇలా ఆటో డ్రైవర్ల బతుకులు మొత్తం బర్బాద్ చేసి పడేసి ఆటో డ్రైవర్ల బతుకులు. ఇలా ఇవన్నీ అడుగుతారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఏం చేసిండు? తురుకోల ఓట్లు కావాలంటే వాళ్ళకు. ఇలా హైడ్రా పేరుతో ఏ రేవంత్ రెడ్డి సాబ్, ఏ కేటీఆర్, ఇలా నేను చెప్తున్నాను, మీరు నమ్మండక మమ్మల్ని నమ్మండి. ఇలా పేదల ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు, పేదల ఇల్లు కూస్తున్నారు, హిందువుల ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు. కూల్చిన ఇళ్ళని హిందువులే, హైడ్రా పేరుతో కూల్చిన ఇళ్ళని హిందువులే. ఒక్కసారి మాకు ఓటేసి గెలిపించండి అక్క. హైడ్రా చెరువు కబ్జా చేసిన ఎంఐఎం పార్టీని ఫాతిమా కాలేజీలో పక్కా కూల్చేస్తాం, కూల్చి బద్దలు కొడతాం. ఫాతిమా కాలేజ్ విద్యార్థులకు ఫాతిమా కాలేజ్ విద్యార్థులకు అన్యాయం జరగకుండా వాళ్ళకు వేరే కాలేజీలో అడ్మిషన్ ఇప్పించే బాధ్యత మరి. ఆ ఫాతిమా కాలేజ్ కూల్చేసి అక్కడ మీ షేక్పేట అందరికీ ఇలా ఇల్లు కట్టించే బాధ్యత మాదక్క. మీ అందరికీ ఇల్లు కావాలంటే అక్కడ రెండు లక్షల నలభై వేల ఇల్లు ఇచ్చినాక మోడీ గారు మీ అందరికీ రెండు లక్షల నలభై వేల ఇల్లు ఇస్తే పది సంవత్సరాల కేసీఆర్ ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే. ఇలా రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక్క ఇల్లు ఇయ్యలే. మరి మోడీ గారు ఇచ్చిన రెండు లక్షల నలభై వేల ఇల్లు ఏడవేనా అక్క? ఒక్కసారి ఆలోచించండి. మోడీ గారు ఇచ్చే బస్తీ దవాఖానలో పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు.